హాయ్ అండి, హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. న్యూ ఛానల్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా ఛానల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ముందుగా అయితే ఇవాళ నా వీడియో అయితే తోటకూర ఫ్రై ఫ్రెండ్స్. ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి, మీ ఇంట్లో అయితే తినని వాళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది కర్రీ మాత్రం. ముందుగా అయితే తోటకూర కట్ చేసి నీట్గా కడిగి పెట్టేసుకున్నా. అక్కడైతే వీడియోలో కడిగి పెట్టేసుకున్న తర్వాతకి కడాయి పెట్టేసుకొని నూనె పోసుకొని, నూనె కొంచెం కాగిన తర్వాతకి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఆయిల్ బాగా కాగిన తర్వాతకి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకున్నా. అవి ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, తినని వాళ్ళు కూడా తింటారు. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బ్లడ్ అనేది మనకు తక్కువగా ఉన్నట్లయితే ఈ కర్రీ వల్ల చాలా బాగుంటుంది. వారానికి ఒక రెండు మూడు సార్లు అయినా ఈ కర్రీ తినాలి ఫ్రెండ్స్. మనమైతే ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. అలాగే నేనైతే ఉల్లి ఉల్లిగడ్డ మిర్చి వేసుకొని వీడియోలో బాగా ఫ్రై చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అక్కడ కొంచెం జీలకర్ర, జీలకర్ర తర్వాతకి కొంచెం పసుపు వేస్తున్నా. జీలకర్ర పసుపు వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి టేస్ట్ ఇంకా బాగా బాగా రావాలంటే రెండు ఎల్లిపాయలను పొట్టు తీసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. పొట్టు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం దంచుకోండి. ప్రెస్ చేసి దంచుకొని ఫ్రై చేసుకు ఫ్రై చేసుకుంటే కొంచెం సూపర్గా ఉంటుంది ఫ్రై మాత్రం. దీన్ని తోటకూర ఎల్లిపాయ కారం అంటారు. నేను తోటకూర ఫ్రై అలా పెట్టాను. ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఎల్లిపాయలు జీలకర్ర అల్లం అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి పచ్చివాసన అంతా ఫ్రై చేసు పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి కడిగి పెట్టుకున్న తోటాకును కూడా తోటకూరను వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు చపాతీకి కానీ రైస్లోకి కానీ వేడి వేడి అన్నంలో బాగుంటుంది. ఇది డైలీ రొటీన్ బ్లాగ్ ఫ్రెండ్స్. ఒక్కసారి నా వీడియోస్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ ఛానల్ ఫ్రెండ్. అలాగే అక్కడ రైస్ కూడా పెట్టేసిన, మార్నింగ్ వ్లాగ్ ఇది. రైస్ కూడా పెట్టేసిన.
రైస్ కూడా ఒక పక్క ఉడికిపోతుంది. మీ ఇంట్లో ఏం కర్రీస్, మీ మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కదా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాతకి వీడియోలో ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక స్పూన్ కారం తక్కువ అనిపిస్తే ఒక స్పూన్ కారం వేసేసుకున్న. అక్కడ రైస్ కూడా అయిపోయింది. రైస్ కూడా అయిపోయింది. ఆ తర్వాతకి నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, కొంచెం ఒక అర స్పూన్ కారం కూడా వేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఎవరైనా ఈజీ మెథడ్లో స్పీడ్గా ఏ మసాలాలు లేకుండా త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ మాత్రం. ఎవరైనా చేసుకోవచ్చు ఇంట్లో. మనకు ఆకుకూరలు ఇప్పుడు చలికాలంలో చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. ఆకుకూరలన్నీ రోజు అలా వండుకొని తింటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రైస్ అయితే అయిపోయింది. కారం వేసుకున్నాక ఒక ఐదు పది నిమిషాలు అంతే అయిపోయింది కర్రీ. ఫ్రై చేసుకున్న తర్వాతకి కొంచెం ఒక అర స్పూను మసాలా వేసుకున్న ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ మీకు నచ్చితే ధనియాల పౌడర్ ఆప్షనల్ అది. బాగా వేగిపోయింది కర్రీ మొత్తం, రెడ్ కలర్ వచ్చేసింది. ఆ తర్వాతకి కొంచెం నేను ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నా, కొంచెం ఇంకా టేస్ట్ బాగుంటుంది. గరం ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాతకి ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే అక్కడ అన్నం పెట్టుకుంటున్నా రైస్ ప్లేట్లోకి. వేడి వేడి అన్నంలోకి మాత్రం ఫ్రెండ్స్ కర్రీ మాత్రం సూపర్గా ఉంది. ఎవరైనా తినని వాళ్ళు కూడా బాగా తింటారు కర్రీ, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి కర్రీ. వీడియో అంతా వీడియో చూసి ఫుల్ వీడియో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ మాత్రం అక్కడైతే సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. ఇవాళ అయితే అదిరిపోయింది కూర మాత్రం. ఫ్రై, తోటకూర ఫ్రై ఇది సూపర్గా వచ్చింది. ఒకసారి మాత్రం మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసి మాత్రం వెళ్ళకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. Bye all.